జ్యోత్స్న డాక్టర్ దగ్గరికి వచ్చి అసలు శాంపిల్స్ ఎలా మ్యాచ్ అయ్యాయి డాక్టర్ రెండోసారి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఏంటి జ్యోత్స్న, నువ్వు మ్యాచ్ అయినందుకు బాధపడుతున్నావా, లేదంటే రెండు సార్లు వేరు వేరేగా ఎందుకు వచ్చాయి అని బాధపడుతున్నావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అది కాదు డాక్టర్, ఫస్ట్ మ్యాచ్ అవ్వలేదు కదా, ఇప్పుడు రెండోసారి మ్యాచ్ అయ్యాయి అని అంటే మీతోని ఎవరో అలా చెప్పించారా, లేదంటే మీరే అలా మ్యాచ్ అయ్యాయి అని చెప్పారో నాకు అర్థం కావటం లేదు, అందుకే అడుగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దాస్ అసలు జ్యోత్స్న శాంపిల్స్ ఎలా మ్యాచ్ అయ్యో ఖచ్చితంగా తెలుసుకోవాలి ఆ డాక్టర్ని కలిసి అని చెప్పేసి అయితే అనుకుంటూ హాస్పిటల్ లోపలికి వచ్చి ఆ డాక్టర్ ఎక్కడ ఉందో తెలుసుకుందామని చెప్పి అలా వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే డాక్టర్ అక్కడ ఉంది వెళ్ళండి అని చెప్పేసి అయితే దాసుకు చెప్పడంతో ఆ డాక్టర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏంటి డాక్టర్ చెప్తారా లేదా, అసలు ఎందుకు మ్యాచ్ అయ్యాయి రెండోసారి నాకు అర్థం కావటం లేదు, ఫస్ట్ మ్యాచ్ అవ్వకపోవటం ఏంటి, ఇప్పుడు మ్యాచ్ అవ్వటం ఏంటి అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఆ డాక్టర్ జ్యోత్స్నకి అమ్ముడు పడిపోయిందన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, అసలు మీ అమ్మని నీకు బ్రతికించుకోవాలని ఉందా లేదా, నువ్వు మా మీద అనుమానం ఎందుకు పడుతున్నావో అర్థం కావటం లేదు, అసలు శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి అని నువ్వు బాధపడుతున్నట్లుగా ఉందే నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు, మా అమ్మని బ్రతికించుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే సరే అయితే మీ నాన్నగారికి చెప్తాను నువ్వు ఇలా వచ్చి ఇక్కడ నాతో ఇలా మాట్లాడుతున్నావని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతూ వద్దు డాక్టర్ చెప్పొద్దు, మీరు ఇలా నేను మీతో మాట్లాడాను అన్న విషయం మా నాన్నగారికి కానీ ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే ఏంటి నిజంగానే ఈ డాక్టర్ అమ్ముడు పడిపోయినట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే ఒక కత్తిని తీసుకొని ద తన వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి కార్తీక్ వచ్చి దాస్ని అయితే ఆపేస్తూ ఉంటాడు. ఆగండి మావయ్య అని చెప్పేసి అయితే తనని వెనక్కి లాగేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దాస్ మాత్రం ఇక్కడ ఏం జరుగుతుందో నీకు అర్థం కావటం లేదు, నాకు పూర్తిగా అర్థమైంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నేను తీసుకొని వెళ్తాను కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న డాక్టర్ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ ఎవరైనా ఏంటి కత్తులు పట్టుకొని తిరుగుతున్నాడు, నువ్వేంటో ఆపుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఈయన మా మామయ్యే అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటాడు. అది కాదు కార్తీక్, ఈవిడ ఆ జ్యోత్స్నకి అమ్ముడు పడిపోయినట్లుగా ఉంది, డాక్టర్ అంటే ఎవరో తెలుసా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఆ డాక్టర్ మీదనే బెదిరిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మావయ్య అన్ని విషయాలు ఆవిడకి తెలుసు, మీకే ఇంకా కొన్ని విషయాలు తెలియాల్సి ఉంటుంది, నేను అవి మీకు చెప్తాను రండి అని చెప్పి తీసుకొని వెళ్తాడు.